Welcome to Palnadu village style. మరి ప్రతి శనివారం జరిగే మాచర్ల సంతలో పొట్టేలు పిల్లలు, మేకపోతు పిల్లలు రేట్లు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మార్కెట్ వచ్చేసి పల్నాడు జిల్లా మాచర్ల మండలం, ఆంధ్రప్రదేశ్. గత వారం చూసుకుంటే ఈరోజు సరుకు ఎక్కువగా రావటం జరిగింది. వ్యాపారస్తులేమో సందు లేకుండా ఉన్నారు. వ్యాపారాలు పోటీ పోటీగా జరిగాయి. మరి బేరాలు ఎలా జరిగాయో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి రైతులు చూస్తున్నట్లయితే ఈ వీడియోలో చెప్పిన రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడి నుంచి చూస్తున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. మన సిస్టర్ వాళ్ళ ఛానల్లో, వరలక్ష్మి యూట్యూబ్ ఛానల్లో వంట వీడియోస్, ఫిషింగ్ వీడియోస్ చాలా చక్కగా వీడియోస్ చేస్తారు. మీరు ఇంట్రెస్ట్గా ఉంటే వీళ్ళ ఛానల్ లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరిగింది. ఆ లింకును ఓపెన్ చేసి సపోర్ట్ చేయండి. ఇవి వచ్చేసి మొత్తం ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయి. మూడు నెలల మూడు నెలల పిల్లలు వచ్చేసి ఇవి జత పద్నాలుగు వేలు చెప్తున్నారు. చెప్తాం మూడు నెలల పిల్లలు ఇరవై ఏడు ఉంటాయి మొత్తం వచ్చేసి. ఇరవై ఏడు పిల్లలు జత పద్నాలుగు వేలు. పిల్ల వచ్చేసి ఏడు వేలు, సెవెన్ థౌజండ్ పిల్ల వచ్చేసి. పిల్ల వచ్చేసి ఏడు వేలు, జత పద్నాలుగు వేలు చెప్పటం. జత వచ్చేసి పదిహేను వేలు సేల్ అయిపోయినాయి వచ్చేసి. ఇవి ఫైవ్ మంత్ పిల్లలు వచ్చేసి ఫైవ్ మంత్ పిల్లలు జత పదిహేను వేలు. ఆల్రెడీ ఇది అతను సేల్ అయిపోయింది, సేల్ అయిపోయినాయి. ఈ అన్నగారు అయితే కొనుక్కున్నారు. జత పదిహేను వేలు, ఫైవ్ మంత్ పిల్లలు. మొత్తం పిల్లలు ఎన్ని ఉన్నాయంటే ఉంటాయి ఒక ఇరవై ఐదు పిల్లలు ఉంటాయి మొత్తం వచ్చేసి. ఇవి ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు పిల్లలు ఉంటాయి మొత్తం. సేల్ అయిపోయినాయి వచ్చేసి.
ఇవి వచ్చేసి పదకొండు పిల్లలు ఉన్నాయి వచ్చేసి. ఇవి కూడా జత పదమూడు వేలు చెప్తున్నారు. ఇవి వచ్చేసి జత పదమూడు పిల్లలు ఉన్నాయి, జత పదమూడు వేలు చెప్తున్నారు వచ్చేసి. పిల్ల వచ్చేసి ఆరు వేల ఐదు వందలు, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పిల్ల వచ్చేసి. పిల్ల వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, జత వచ్చేసి పదమూడు వేలు. ఇక్కడైతే వ్యాపారం అయితే అయిపోయింది, పద్నాలుగు వేలు. మరి ఇవి వచ్చేసి సిక్స్ మంత్ సెవెన్ మంత్ పిల్లలు వచ్చేసి ఇవి వచ్చేసి పదిహేడు వేలు చెప్తున్నారు జత వచ్చేసి. జత వచ్చేసి పదిహేడు వేలు, పదిహేడు వేలు చెప్తుంది. ఏం చెప్ప పదిహేడు వేలేగా చెప్పేది,
ఏ లాగుతున్నావు నువ్వు ఏడికని?
వీడియో తీస్తున్నాలే ఫ్రెండ్స్. మరి ఇవి వచ్చేసి పదిహేడు వేలు చెప్తున్నారు జత వచ్చేసి. సెవెన్ మంత్ సిక్స్ మంత్ పిల్లలు ఇవి వచ్చేసి.
ఏం లేదు, ఏం లేదు. ఆయన బాగా ఆయన
ఈ కట్టలో వచ్చేసి జత పదమూడు వేల మీద కొన్నారు. ఒక జత అయితే కొన్నారు ఆల్రెడీ. ఈ కట్టలో వచ్చేసి వ్యాపారం అయితే అయిపోయింది. ఈ కట్టలో జత పదమూడు వేల కాడికి కొన్నారు పిల్లలు వచ్చేసి. ఇవి త్రీ మంత్ పిల్లలే వచ్చేసి, మూడు నెలల పిల్లలు, త్రీ మంత్ ఏజ్ పరంగా అయితే త్రీ మంత్. అంటే పిల్లను బట్టి రేటు ఉంటుంది ఇక్కడ వచ్చేసి. పిల్లను పిల్లను బట్టి రేటు ఉంటుంది, పిల్లను బట్టి రేటు ఉంటుంది. మీరు పట్టుకున్న పిల్ల ఒక రేటు, కట్టలో కట్ట మొత్తం తీసుకుంటే ఒక రేటు, ఇట్లా ఉంటాయి అన్నమాట ఇక్కడ వ్యాపారం అనేది. జత ఇప్పుడు మూడు నెలల పిల్లలు అయితే జత పద్నాలుగు వేలు చెప్తున్నారు, పదమూడు వేల మీద కొనకపోతున్నారు. అదే ఫైవ్ మంత్ సిక్స్ మంత్ పిల్లలు అయితే పదిహేడు వేలు పదిహేను వేలు చెప్తున్నారు ఈ పిల్లలు వచ్చేసి. అది అటు సైడ్ పోతే పెద్ద పిల్లలు ఉంటాయి, అంటే పది నెలలు తొమ్మిది నెలలు పెద్ద పిల్లలు. ఇటు చూడకపోతే ఒకటి రెండు మూడు అట్లా కిత్త కిత్తలాడుతుంది సంత వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మూడు ఉన్నాయి. ఒక పిల్ల వచ్చేసి ఆరు వేలు చెబుతుండే బాబాయ్ వచ్చేసి. ఫైనల్ అనేది ఐదు వేలు అలా ఇస్తారు ఫైనల్ అనేది బేరం ఆడితే. పిల్ల వచ్చేసి కోతి పిల్ల వచ్చేసి ఐదు వేలు. ఒక పిల్ల వచ్చేసి ఇది పట్టుకున్న పిల్ల ఐదు వేలు. మొత్తం ఈ ఉంటాయి ఒక పది పిల్లలు, పదకొండు పిల్లలు, పన్నెండు పిల్లలు ఉంటాయి. మొత్తం పిల్ల ఐదు వేలు చెప్తున్నారు వచ్చేసి. పిల్ల వచ్చేసి ఏ పిల్లలు వచ్చేసి మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు పిల్లలు ఉంటాయి వచ్చేసి. ఐదు వేలున్నర చెప్ చెప్తున్నారు చెప్పటం. ఇవి వచ్చేసి ఒక పిల్ల ఐదు వేలున్నర, ఐదు వేలున్నర ఆరు వేలు అలా నడుస్తుంది పిల్ల వచ్చేసి. అది పోతు పిల్లలు. ఈరోజు సరుకు ఎక్కువగా రావటం జరిగింది వచ్చేసి. పోతు పిల్లలు అనేవి సరుకు ఎక్కువగా దిగింది ఈరోజు. సరుకు అనేది ఎక్కువగా రావటం జరిగింది. అంటే పిల్లని బట్టి రేటు ఉంది ఇక్కడ వచ్చేసి, పిల్లని బట్టి. ఇక్కడైతే వ్యాపారం అయితే జరుగుతుంది, వ్యాపారం అయితే జరుగుతుంది ఇక్కడ. సరుకు అయితే ఎక్కువగా రావటం జరిగింది ఈరోజు వచ్చేసి. సరుకు ఎక్కువగా రావటం జరిగింది ఈరోజు వచ్చేసి.
కిత్త కిత్తలాడుతున్నారు జనాలు వచ్చేసి.